అనగనగా ఓ పార్టీ ఉంది పార్టీలో నా రోజా ఉంది రోజా నగిరిలో గెలిచేసింది అన్నదమ్ములను దించేసింది మూడు వేల కోట్లో దంచేసింది పార్టీ నాశనం చేసేసింది ఆ రోజా మాకే కావాలి ప్రతిరోజు మాతో ఉండాలి ఆ రోజా మాకే కావాలి పార్టీని పడుకోబెట్టాలి హా ఓకే పాట పక్కన పెట్టాదో ఏదో కొంచెం సంతోషంగా కనిపించి పాడాను నేను తప్ప ఆవిడ గురించి పాడేవాళ్ళు ఎవరున్నారు కాబట్టి పాడడం జరిగింది అయితే ఆర్కే రోజా అరవ శ్రీధర్ గారి విషయంలో చేసినటువంటి కొన్ని పనుల దృష్టి ఏం మాట్లాడుతుందో ఒకసారి విందాం ఆయన చంద్రబాబు నాయుడు విషయానికి వస్తే ఆయన చంద్రబాబు నాయుడు అంటుంది ఆయన కాదు నాయన పాలిటిక్స్ లో అందరికీ ఆయన పెదనాయన మంత్రులు ముఖ్యమంత్రులు ప్రధాన మంత్రులు గవర్నర్లు రాష్ట్రపతులు స్పీకర్లని నిర్ణయించే స్థాయి నిర్దేశించే స్థాయికి ఎదిగాడు ఆయన కాదు ఆర్కే రోజా పాలిటిక్స్ పెద్ద మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు ఆడపిల్ల అంటే అభిమానం లేదు గౌరవం లేదు ఆర్కే రోజా చెప్తుంది నారా చంద్రబాబు నాయుడు గారికి మహిళలు అంటే గౌరవం లేదు అభిమానం లేదు అంటుంది రెండు సార్లు బీ ఫార్మ్ తీసుకున్నావు తెలుగుదేశం నుంచి నిన్ను మొదటిసారిగా రాష్ట్ర రాజకీయాల్లోకి పార్టీలోకి ఆహ్వానించింది నిన్ను ముందుకు తీసుకొచ్చింది నగిరి చంద్రగిరి రెండు గిరిలో లో ప్రవేశపెట్టి నీకు బీఫామ్ ఇచ్చి నిలబెట్టింది నారా చంద్రబాబు నాయుడు గారు అంటే నువ్వు ఇప్పుడు మహిళ కాదంటావా నీకు రెండు సార్లు రెండు చోట్ల ఎమ్మెల్యే అభ్యర్థిగా నిన్ను నిలబెడితే మహిళల్ని గౌరవించట్లేదు వాళ్ళ మీద ప్రేమ లేదంటున్నావు నువ్వు మహిళ కాదా అని ఒప్పుకుంటున్నావా లేదా మహిళలు అయితే ఆయన ఖచ్చితంగా మహిళల మీద ప్రేమ ఉన్నట్టే ఎందుకంటే రెండు సార్లు నువ్వు నిలబడ్డావు కాబట్టి మాట్లాడేటప్పుడు నువ్వు కొంచెం మైండ్ దగ్గర పెట్టుకుని మాట్లాడాలా ఈ రోజు ఇంతమందికి జరుగుతుంటే ఒక బాధ్యత కలిగిన ముఖ్యమంత్రిగా నాలుగు సార్లు అయ్యానని చెప్తున్నావు కానీ నాలుగు సార్లు అయిన నాలుగు సార్లు అయ్యానని ఆయన చెప్పట్లేదమ్మా నాలుగు సార్లు ప్రజాస్వామ్యంలో ఎలక్షన్స్ జరిగినాయి నాలుగు సార్లు ఆయన ముఖ్యమంత్రిగా గెలిచినాడు అది కూడా ఉంటుంది నువ్వు నీ కుటుంబం ఓటేస్తాను నా కుటుంబం నాకు ఓటేస్తానో ఎవరు ముఖ్యమంత్రులు ఎవరు ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ప్రజల కొరకు ప్రజల యొక్క డెమోక్రసీ సిస్టమ్ లో ప్రజలు ఓట్లేస్తే అయినాడు ఆయన చెప్పుకోవట్లే నేను ముఖ్యమంత్రి అయిపోయినాను అని చెప్పట్లా ప్రజలు చెప్తున్నారు ప్రజాస్వామ్య పద్ధతులు ఆయన గెలిచాడు అందరూ చెప్పుకోవాలి కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఎప్పటి వరకు ఆయన ఎన్నిసార్లు గెలిచాడు అంటే నాలుగు సార్లు ఆయన గెలిచినట్టే నువ్వు ఏ రోజైనా మహిళని కాపాడేవా ఎంత మంది మహిళల జీవితం అసలు మహిళల గురించి నువ్వు మాట్లాడుతున్నావు ఈ రోజు కూటమి ప్రభుత్వంలో ఎనభై రెండు మంది మహిళలు శాసన సభ్యులుగా ఉన్నారు నెలవల విజయశ్రీ బండార శవణశ్రీ గల్లా మాధవి లోకం నాగమాధి ఎస్ సవిత పర్యటన సునీత వంగలపూడి అనిత తోయిక జగదీశ్వరి తంగిరాల సోమ్య దాసరి సుధా యనమల దివ్య గౌత శిరీష మిర్యాల శిరీష దేవి వరపుల సత్యప్రభ గుమ్మిడి సంధ్యారాణ కుమారి పోస పాటి అతిథి విజయలక్ష్మి గజపతి రాజు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి రెడ్డిపుకార మాధవిరెడ్డి బోమ అఖిలప్రియ రెడ్డి పల్లి సింధురారెడ్డి గౌరు చరితారెడ్డి ఇరవై రెండు మంది మహిళలు ఈ రోజు ఈ గవర్నమెంట్ లో శాసనసభ్యులుగా మహిళలు ఉన్నారు అందులో దాసరి సోదా బద్వేలు వైఎస్ఆర్ సిపి పక్కన పెట్టాయి లోకో నాగమాధవి నెలిమర్ల నుంచి గెలిచింది జేఎస్పీ మొత్తం ఇరవై ఒకటి మంది కోటమి గెలిచిన వాళ్ళు ఉన్నారు అందులో ఏ మహిళనైనా నువ్వు అడిగి చూడు నారా చంద్రబాబు నాయుడు గారి క్యారెక్టర్ ఏంటి ఆయన క్యారెక్టరైజేషన్ ఏంటి ఆడవాళ్ళని ఎంత గౌరవిస్తాడు ఎంత ప్రత్యేకంగా చెప్పనక్కర్లా అంతెందుకు మహిళల్ని గౌరవించలేదని చెప్తున్నా సాటి మహిళలు నువ్వు చెప్తున్నావు కదా వంగలపూడి అనిత ఒక దళిత మహిళ ఈ రోజు ప్రముఖమైనటువంటి మినిస్టర్ లో ఉన్నారు ఆవిడ ఏం చేస్తున్నారు ఆవిడ హోమ్ మినిస్టర్ గా చేస్తున్నారు పూర్వ కాలంలో రెండు వందల తొంభై నాలుగు అతి అతిపెద్ద ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రతిభా భారతి ఆవిడ్ స్పీకర్ గా పెట్టారు ఆయన ఆ రోజుల్లో అది సంచలనం నిపురపోయింది యావత్ ప్రపంచం తెలుగు వాళ్ళందరూ కూడా ఒక దళిత మహిళ ప్రతిభా భారతి గారిని అసెంబ్లీ స్పీకర్ గా కూర్చోబెట్టడం మొదటిసారి మరి ఆడవాళ్ళని గౌరవించడం కాదు వంగలపూడి అనిత గారిని పెట్టారు ఈరోజు గౌరవించడం కాదా గుమ్మిడి సంధ్యారాణి గారు ఎస్ ఎస్ సవిత గారు ప్రముఖ కేబినెట్ మినిస్టర్స్ లో కూర్చొని ఉన్నారు వాళ్ళు వాళ్ళంతా గొప్పవాళ్ళు కదా అని నేను ప్రశ్నిస్తున్నా ఇంతెందుకు నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి వరకు మహిళలకు ఏమీ చేయలేదు మహిళల్ని కాపాడలేదు అంటున్నాం సంఘాలు ఏర్పాటు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు ఆటోల్లో క్యాబుల్లో జీపీఎస్ తప్పనిసరిగా ఉండాలి స్త్రీలను మనం కాపాడుకోవాలని తప్పనిసరి చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర మహిళా కమిషన్ ఏర్పాటు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు తన తల్లి కట్టెల పొయ్యి మీద సరిగ్గా వండుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటే ఇంకా ఏ మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బంది పడకూడదు అని దీపం పథకం ఆచరణలో పెట్టింది కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మహిళా కోర్టు ఫ్యామిలీ కోర్టు మహిళా పోలీస్ స్టేషన్లు కూడా జనాల్లోకి తీసుకొచ్చింది ఆచరింప చేసింది ఆచరణ చేసి ఆదరణ తీసుకొచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మహిళలకు ఏమీ చేయలేదంటున్నావు నేను చెప్పింది అబద్దాలు అయితే ఇవి అబద్దాలు అని నిరూపించే దమ్ము నీ దగ్గర ఉందా అని నేను ఈ రోజు ఆర్కే రోజున మాట్లాడుతున్నా ఇంకా మీ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు ఎంపీలు మోసం చేస్తే అది ప్రశ్నించిన మమ్మల్ని సస్పెండ్ చేస్తాం ప్రశ్నించడం అంటున్నావు తప్పు లేదు ప్రజాస్వామ్యంలో ఎమ్మెల్యేగా ఉన్నా లేకపోయినా సాధారణ మహిళ అయినా గృహిణి అయినా ఎవరు అయినా సరే తప్పు చేస్తే సోషల్ మీడియాలో ప్రశ్నించడం తప్పు అని ఏ ఒక్కరు అనరు నేనైతే అసలు అన్నం మరి ఎమ్మెల్యేలు కార్యకర్తలు శ్రేణులు వర్గాలు నాయకులు అందరూ కూడా రేపులు చేస్తున్నారు అవన్నీ చేస్తున్నారు నువ్వు అన్నావు కదా మరి అదే వైఎస్ఆర్ లో ఉండేటువంటి అంబటి రాంబాబు అనంతబాబు అవంతి శ్రీనివాస్ విజయసాయిరెడ్డి అదే విధంగా గోరెంట్ల మాధవ్ వీళ్ళందరూ చేసినట్టు ఏంటమ్మా ఎమ్మెల్సీ అనంతబాబు మాట్లాడినటువంటి వీడియో కాల్స్ లేవా అంబటి రాంబాబు గంట అరగంట సంజన సుకన్య పోలవరం గురించి అడిగితే మాత్రం నాకు తెలియదు అంటాడు ఎందుకంటే పెద్ద సబ్జెక్ట్ అంటాడు మరి గంట అరగంట సంజన సుకన్య గురించి అనర్గంగా మాట్లాడతాడు దాని గురించి నీకు తెలియదు విజయసాయిరెడ్డి గురించి నీకు తెలియదా గోరెంట్ల మాధవ్ గురించి ఇప్పుడు కూడా వీడియోలు వైరల్ అవుతా ఉంటాయి ప్రతిరోజు వంద వీడియోలు చూస్తే గురువు గారి రెండు వీడియోలు సెవెంటీ కనబడతా ఉంటాయి వీటి గురించి అవంతి శ్రీనివాస్ గురించి వీళ్ళందరూ ఎవరు వైఎస్ఆర్ సిపి సంబంధించినటువంటి కార్యకర్తలు అంటావా లేదా ప్రజలు అంటావా నాయకులు అంటావా గా చేయని వాళ్ళు ఉన్నారు లోక్సభలో చేయని వాళ్ళు ఉన్నారు ఎంపీగా చేసిన వాళ్ళు ఉన్నారు శాసనసభ్యులుగా కూడా పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు కదా అప్పట్లో మరి వాళ్ళ గురించి నువ్వు ఎందుకు ఆ రోజు ఒక మహిళగా ఎందుకు మాట్లాడలేదు మరి సంజయరాస్ సుకన్య మహిళలు కదా అంటే వాళ్ళతో ఫోన్ లో మాట్లాడొచ్చా కోరిం మాత్రం సెవెంటీ సినిమా చూపించాడు అవతల పక్క ఉన్నటువంటి వీడియో రికార్డ్ చేసిన కూడా మహిళే కదా అవంతి శ్రీనివాస మాట్లాడింది కూడా మహిళతోనే కదా అనంతబాబు మాట్లాడింది కూడా మహిళతోనే కదా విజయసాయి ఏదో చోటా బచ్చా ఏదో పిల్లడు అది మహిళే కదా వాళ్ళు కూడా మరి వాళ్ళందరూ గురించి వాళ్ళు మహిళలు కాదా నువ్వు మహిళలు కాదు అంటే నువ్వు మాత్రమే మహిళ ఏమన్నా ఉన్న రాజముద్రేస్తుంది అంటే నువ్వు మాత్రం మహిళ మిగతా వాళ్ళందరూ మహిళలు కాదా అని నేను ప్రశ్నిస్తున్నా ఆ రోజు రోడ్లు లేవా ఆ రోజు గొట్టం లేదా ఆ రోజు అట్టపిట్టలు దొరకవా పట్టుకొని మధ్యలో కూర్చొని ఆ రోజు ఎందుకు నిలదీలేదు అంత ఎందుకమ్మా వీళ్ళ ఆడవాళ్ళ గురించి మొత్తం వదిలే సొంత చెల్లి కన్న తల్లి వీళ్ళు ఆడవాళ్ళు కాదా చెల్లిని ని బయట పంపించి పసుపు చీర కట్టుకుందని దారుణాది దారుణంగా వర్ర రవీందర్ రెడ్డి చేత పోస్టు పెట్టించినటువంటి జగన్మోహన్ రెడ్డి కీజకుడు కదా రాక్షసుడు మరి ఆ రోజు జగనన్న గురించి మిగతా వాళ్ళ గురించి నువ్వు ఎందుకు మాట్లాడలేదు ఆ రోజు ఏమైనా నీ నోరు పడిపోయిందా నువ్వు శాసన శాసనసభ్యురాలుగా ఉన్నావు కదా పైగా మంత్రిగా కూడా ఉన్నావు కదా ఆ రోజు ఎందుకు నువ్వు ప్రశ్నించలేదు రోడ్లు దొరకలేదా అని ప్రజలు కూడా ఈ రోజు గట్టిగా ప్రశ్నిస్తున్నారు నీ గురించి ఎక్కడ చూసినా మీ ఎమ్మెల్యేలు రేపులు చేస్తూ దాడులు చేస్తుంటే శిక్షించలేని దద్దమ్మ మాటలు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో కూడా ఓట్లు అన్నారు ఏ మనిషి నువ్వు నువ్వు ఒక మహిళవా నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి తొమ్మిది సార్లు శాసనసభ్యుడిగా గెలిచారు ప్రపంచ వ్యాప్తంగా సైబర్ టవర్స్ అన్నా కూడా ఐటెక్ సిటీ అన్నా కూడా నివిరిపోయే స్థాయికి వెళ్ళినట్టు వ్యక్తిని నువ్వు దద్దమ్మ అంటావా ఏమైంది ఈ రోజు నూట యాభై నుంచి ఐదు పోయినాయి ఐదులో కూడా నువ్వు ప్రథమ భాగ్యం ఊహించుకు చాలా సంతోషంగా ఉంది నాకు అసలు ముఖ్యమంత్రిగా నువ్వు పనికిరావు నువ్వు కూడా రిజైన్ చేయాలి ఈ రోజు జనసేన పార్టీకి పెట్టి అందరికీ ఉద్దరిస్తానని చెప్పి నీ పార్టీలో ఉన్న వాళ్ళే రేపు చేస్తుంటే నీ పార్టీ వాళ్ళే మహిళలకి మోసం చేస్తుంటే ఏమి చేతగాని పవన్ కళ్యాణ్ అసలు డిప్యూటీ సీఎం గా పనికిరాడు ఇప్పుడు అర్జెంట్ గా ఈ డిప్యూటీ సీఎం సీఎం పదవని అన్నకిస్తే అన్న అసెంబ్లీకి వస్తాడు అన్నకు రెండు చాక్లెట్లు కావాలి ఆశా చాక్లెట్ న్యూట్రిన్ చాక్లెట్ ఒకటి డిప్యూటీ సీఎం రెండు సీఎం ఇంకొక చాక్లెట్ ఉంది అదే విషయంలో గానీ ఇస్తే అన్న అర్జెంట్ గా అసెంబ్లీ పరిగెత్తుకుంటా వచ్చి కారు కోతలకు వస్తా ఉంటాడు ఇప్పుడు జనసేనలో ఉండేటువంటి వ్యక్తి మీద ఈ రోజు వీడియోలు వచ్చినాయి వైరల్ అవుతున్నాయి మీరు ప్రశ్నిస్తున్నారు తప్పు లేదు ఆయన ఏం చేశాడు ఉండేటువంటి కమిటీ వేసాడు ఏడు రోజుల్లో కూడా విశ్లేషించి విచారించి విచారణ జరిపి ఎవరిది తప్పు ఎందుకు తప్పు ఇందులో ఎంత మంది ఉన్నారో నాకు చెప్తే నేను అందరి మీద కూడా సస్పెన్షన్ చేస్తానని మాటిచ్చారు ఆ లెటర్ యాడ్ కూడా బయటకు వచ్చింది ఈ మధ్యలో నీకెందుకు అంత గోల నీకెందుకు అంత అంత తట్టుకోలేకపోతా ఉండవే ఎందుకు అంత నీకు ఉబలాటం మరి పూర్వం నేను చెప్పిన పేర్లు ఉండే వాళ్ళందరూ కూడా వాళ్ళ వీడియోలు వాళ్ళ పేర్ల మీద షేర్లు కొడితే నాకు తెలిసి నువ్వు చూసే వీడియోలో కూడా రోజు వస్తుంటాయి వాళ్ళ మీద అన్న విచారణ జరిపాడా ఏమైనా సస్పెన్షన్ చేశాడా వాళ్ళ మీద ఏమైనా నిఘా ఏమైనా తిట్టాడా ఈ రోజు గోరెంట్ల మాధవ్ రాష్ట్ర అధికార ప్రతినిధిగా కొనసాగుతా ఉన్నాడు అనంతబాబు ఎమ్మెల్సీ గా కంటిన్యూ అవుతా ఉన్నాడు మరి ప్రశ్నిస్తున్నా నారా చంద్రబాబు నాయుడు గారైనా నారా లోకేష్ గారైనా ఓటమిలో ఉండేటువంటి జనసేన అయినా ఏ శాసనసభ్యులైనా ఎంపీలైనా ఎమ్మెల్సీలైనా ఏ కార్యకర్త అయినా ఏ తప్పు చేసినా వారిని వెంటనే హండ్రెడ్ పర్సెంట్ విశ్లేషించి వివరించి విచారణ జరిపి హండ్రెడ్ పర్సెంట్ ఇళ్లకు పంపించే పరిస్థితి చేస్తారు తప్ప మీలాగా వాళ్ళకి అంటే బూతులు తిట్టే వాళ్ళకి భవిష్యత్తుని అబద్ధాలు చెప్పే వాళ్ళని అధికారంలో కూర్చోబెట్టేటువంటి పరిస్థితులు ఓటమిలో ఉండవు అని తెలియజేసుకుంటున్నాను నువ్వు వచ్చేసి రోడ్డు మీద కూర్చోవడం వల్ల కొంతమంది అంటూ ఉంటారు తప్పులు చేస్తూ రోడ్డు మీద పడతామని ఈ రోజు పడ్డావు నువ్వు రోడ్డు మీద మరి ఎన్ని తప్పులు చేసావో ఎన్ని పాపాలు చేసావో ఎన్ని లోపాలు ఎత్తి పెట్టుకున్నావో దీన్ని కదా రోడ్డు మీద పడ్డావు అంటారు కాబట్టి ఆర్కే రోజా నీ మాటలు వినే పరిస్థితుల్లో జనాలు లేరు థ్యాంక్ యూ సో మచ్